ఏంటి వంట చేయకుండా ఏంటి ఫోన్ చూసుకుంటూ కూర్చున్నావు? వంట అయిపోయిందా?
అయిపోయింది అత్తయ్య, పొద్దున్న పిల్లలకి వండి పెట్టేశాను.
ఉమ్.
మనిద్దరమే కదా అని వండలేదు.
ఏ ఏం తిన్నావు?
బిర్యానీ తిందాం.
బిర్యానీనా?
చాలా అయింది అత్తయ్య, తెచ్చుకుందాము.
సరే, అది దమ్ బిర్యానీ చెప్పే.
సరే అత్తయ్య, చేస్తాను, ఒక ఐదు నిమిషాల్లో చేస్తానే.
చెయ్యి. ఇదేంటి ఐదు నిమిషాలంది, ఒంటి గంట అవుతుంది. ఇది అసలు పెట్టిందో లేదా? టీవీ చూ అది చూ టీవీ చూస్తుందో ఈ సీరియల్ చూస్తుందో. బాయ్,
అత్తయ్య
ఏంటి అసలు ఆర్డర్ పెట్టావా లేదా?
ఒక్క ఐదు నిమిషాలు అత్తయ్య.
ఏమైదు నిమిషాలు ఇందాక నుంచి ఐదు, నాకు ఆకలి అవుతుంది, పెట్టేసే ఆర్డర్
అయ్యో అత్తయ్య, మన ఇంటి పక్కనే బిర్యానీ షాప్ ఉంది.
పెట్టు. బిర్యానీ షాప్ ఉన్నా కానీ ఆకలి అవుతుంది నాకు, ట్యాబ్లెట్ వేసుకోవాలి.
అలాగే అలాగే చేస్తున్నా చేస్తున్నా. అత్తయ్యకి ఆకలేసేస్తుందంట, తొందరగా బిర్యానీ ఆర్డర్ పెట్టేయాలి.
ఏమ్మాయి పెట్టావా లేదా ఇప్పుడు కన్నా?
ఫోన్ చేశాను అత్తయ్య, ఎవరు ఫోన్ ఎత్తట్లేదు.
ఏమి
ఏమో మరి, పక్కింటి వాళ్ళని అడిగితే ఈరోజు బందమ్మా, ఏ రెస్టారెంట్లో ఉండవు అని చెప్పారు.
సరిపోయింది సంబడం. సరే, రాత్రికి అన్నం మిగిలిందిగా, ఆ అన్నంలో ఫ్రిడ్జ్లో పెరుగుంది, వేసి కలిపి ఉల్లిపాయలు కోసి తీసురా, చెరుకొద్దిగా అన్నం తిందాం.
మరే పొద్దున్న కుక్క వచ్చింది, కుక్క వచ్చిందని అన్నం కూడా పెట్టేశాను దానికి, మనం బిర్యానీ తెచ్చుకుందామని.
ఆ అన్నం కూడా పెట్టేస్తావు, ఇప్పుడు అన్నం కూడా లేదు. కనీసం ఆ ఫ్రిడ్జ్లో పెరుగుందిగా, అదన్నా మజ్జిగ చేసి తీసురా, ట్యాబ్లెట్ వేసుకోవాలి.
మరే మరి పెరుగులో పంచదార వేసుకొని తినేసాను ఇందాక, వేడి చేసిద్దని.
ఏం చేస్తుందని తిన్నావమ్మా?
తింటే వేడి చేసిద్ది కదా.
సర్లే సంబడం, మంచినీళ్ళు అన్నీ ఉన్నాయా? అవి కూడా తాగేసావా?
ఉన్నాయి అత్తయ్య, రెండు క్యాన్లు ఉన్నాయి. మీకు ఎన్ని కావాలంటే అన్ని నీళ్ళు తెస్తా ఉండండి ఇప్పుడే. సర్లే అత్తయ్య, రేపు తెచ్చుకుందాంలే బిర్యానీ.
ఇంకొకసారి బిర్యానీ బిర్యానీ అను నీ వ్యవహారం.